హలో అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. And welcome to Paddu Chanda lifestyle vlogs. నేను మీ పద్మ. ఈరోజైతే ఇంకా మన వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఆల్రెడీ మీరు తమ్నెల్లో టైటిల్లో చూసే ఉంటారు కదా, ఇంకా దాని గురించి అయితే ఈరోజు కొన్ని విషయాలు చెప్తాను. అండ్ అలాగే మన వీడియోస్ కొత్తగా ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. ఈ రో అంటే ఇన్ని రోజులు నేను అసలు ఎందుకు వీడియోస్ పెట్టలేకపోయాను అన్నిటికీ కూడా ఈరోజు అయితే నేను చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఇంకా ఇది వచ్చేసి సాటర్డే రోజు వ్లాగ్. ఇంకా సాటర్డే రోజు కూడా నేను వీడియో అయితే ఎక్కువ షూట్ చేయలేదండి, కొద్దిగానే షూట్ చేశాను. ఆ కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేశాను అనమాట. అండ్ రోజు నేను వీడియోస్ పెట్టాలి పెట్టాలి అనుకుంటానండి, ఇంకా పెట్టలేకపోవడానికి కూడా కారణం అయితే చెప్తాను. మన లైఫ్ ఎప్పుడూ ఒకేలాగా ఉండదు కదండి. ఇంకా నా సిచ్యువేషన్ కూడా అలానే అనమాట. ఒకప్పుడు అంటే ఒకసారి హ్యాపీనెస్ ఉంటుంది, ఒకసారి సాడ్నెస్ ఉంటుంది, అన్నీ కలిపిందే మన లైఫ్ అనమాట. ప్రతి ఒక్కరి లైఫ్లోనూ అప్ అండ్ డౌన్స్ అనేది ఖచ్చితంగా ఉంటాయి. అయితే నేను వీడియోస్ పెట్టాలి పెట్టాలి అని ఎటువంటి సిచ్యువేషన్స్ వచ్చినా కూడా నేను పెట్టానండి. ఈ టెన్ డేస్ నుండి పెట్టకపోవడానికి కారణమైతే కొంతవరకు అయితే వ్యూస్ అనమాట, కొంతవరకేమో నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, అలా ఫిఫ్టీ ఫిఫ్టీ ఉన్నాయన్నమాట. నాకు ఎప్పుడైనా కూడా వ్యూస్ రాకపోయినా ఫ్యామిలీ సిచ్యుయేషన్స్ బాగుండేటివి. అలాంటప్పుడు సరే వస్తాయిలే అన్న ఉద్దేశంతో నేను పెడుతూ ఉండేదాన్ని. ఒక్కొక్కసారి ఏంటంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఎలా ఉన్నా వ్యూస్ అనేది వస్తూ ఉండేటివి. అలాంటప్పుడు ఫ్యా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఇలానే ఉంటాయి కదా, మనకి వ్యూస్ వస్తున్నాయి కాబట్టి రెగ్యులర్గా పెట్టాలి అన్న ఉద్దేశంతోనే రెగ్యులర్గా వీడియోస్ అయితే పెట్టేదాన్ని. కానీ ఈ ఫైవ్ టు సిక్స్ మంత్స్లో నాకు చాలా చాలా స్ట్రగుల్స్ అనమాట. అది ఫ్యామిలీ పరంగా కానీ ప్లస్ మనకి యూట్యూబ్ పరంగా కానీ నేను చాలా అంటే చాలా స్ట్రగుల్ అయితే అయ్యానమాట. చాలా ఎమోషనల్ కూడా అయ్యాను. దాని రీజన్ అనమాట ఇది. అందులో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అంటే మళ్ళీ ఇంకేవో అనుకోకండి. అయితే చెప్పాను కదా మీకు చాలాసార్లు, మా హస్బెండ్కి నాకైతే ఎలాంటి సిచ్యువేషన్స్ అయితే రావు, గొడవలు అలాంటివి. కానీ మీకు చెప్పాను కదా టైటిల్లో, మా ఆయనకి నాకు మధ్య గొడవ అయితే అయిందనమాట. ఆ గొడవ అంటే పెద్ద గొడవ అయితే కాదు, యూట్యూబ్ గురించి అనమాట. ఏంటంటే ఇంకా నేను ఇటు ఇంట్లో పనులు చేసుకోవాలి, అటు షాప్ చూసుకోవాలి, ఇవన్నీ చేసుకోవాలంటే ఒక్కదానితోని కాదు కదండి. నాకు ఎంతో కొంత హెల్ప్ చేస్తూ ఉండాలి. అయితే ఇంట్లో పర్సనల్గా కొంచెం అంటే నాకు హెల్ప్ చేస్తూ ఉంటారులేండి. అయితే యూట్యూబ్ విషయంలో మాత్రం నాకు అస్సలు హెల్ప్ అయితే మా వారి నుండి అస్సలు ఉండదు. అదొక్కటి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుండి కూడా బాధపడుతున్నాను అనమాట. ప్రతిసారి చెప్తూనే ఉంటాను, నాకు హెల్ప్ చేయండి హెల్ప్ చేయండి అని. అంటే హెల్ప్ చేయడం అంటే ఆహ్, వీడియోస్‌లో కనిపించకపోయినా కూడా నాకు వీడియోస్ తీసి పెట్టడం అనమాట. ప్రతిసారి ట్రైపాడ్ పెట్టుకొని షూట్ చేయడము ఇదంతా రిస్క్ అండి. చాలా చాలా రిస్కు. అటు ట్రైపాడ్ సెట్ చేసుకోవాలి, అటు వీడియోస్ సెట్ చేసుకోవాలి, తర్వాత వంట పనులన్నీ చూసుకోవాలి. టైం టు టైం పిల్లలకి మార్నింగ్ టైంలో ఎంత హడావిడిగా ఉంటుందో తెలుసు కదా! అంత హడావిడి టైంలో కూడా నేను మార్నింగ్ ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుంటూ వీడియో షూట్ చేసుకోవాలి. అలాంటి టైంలో నాకు అనిపిస్తూ ఉంటుంది, మా వారు నాకు కొంచెం వీడియోస్‌కి హెల్ప్ చేస్తా ఉంటే నేను ఫాస్ట్‌గా పనులు చేసుకుంటాను కదా! వీడియోస్ తను తీస్తా ఉంటే అన్న ఫీలింగ్ అనమాట. అయితే నేను అడిగిన ప్రతిసారి ఏం చేస్తారంటే, నేను ఎప్పుడైనా ఇలా <tsk> అంటే ఫీల్ అవుతూ ఉంటాను కదా! మీరేం హెల్ప్ చేయట్లేదు అని చెప్పేసి అన్నప్పుడు మాత్రం ఇంకా ఆ రోజు మాత్రం వీడియోస్ తీస్తారు. ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ రొటీన్ అనమాట. ఇంక అసలు చెయ్యరనమాట. వీడియోస్ తీయరు. నాకు అదే తలనొప్పి అనమాట. నేను ఇంత కష్టపడుతున్నాను కదా! నాకు కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా! అని చెప్పేసి. నేనేం వీడియోస్‌లో కనిపించమని చెప్పట్లేదు. వీడియోస్ మీరు క్- మాట్లాడాలని కూడా చెప్పట్లేదు కదా! ఓన్లీ నన్ను వీడియోస్ తీయండి అని చెప్పేసి చెప్తున్నాను కదా! అది కూడా ఎందుకు ఇంత బద్ధకం అని చెప్పేసి అదే అనమాట మా ఇద్దరికీ కొంచెం. అయితే ఆహ్, నేనన్నాను ఇంకా అసలే వ్యూస్ రావట్లేదు. ఇంక అందులో నాకు ఈ పనులు ఆహ్, షాప్ పనులు ఇవన్నీ ఇంక నేను బ్యాలెన్స్ చేయలేకపోతున్నాను. యూట్యూబ్ వద్దు, ఏమొద్దు నాకు ఇక నేను చేయలేను. ఆహ్, నా వల్ల కాదు ఇక ఒక్కదానికి. అసలే హెల్త్ కూడా బాగా డిస్టర్బ్ అయిపోతుందనమాట. అంటే బాగా కళ్ళ నొప్పి వస్తుందనమాట. చూసి చూసి ఫోన్ ఎడిటింగ్ ఇప్పుడు వీడియోస్ తీయడమే కాదండి, వీడియోస్‌ని తీయాలి, మరి ఎడిటింగ్ చేయాలి, వాయిస్ ఓవర్‌లు ఇవన్నీ చాలా రిస్క్ ఉంటది. మళ్ళీ దాంట్లో అప్‌లోడ్ చేయడం ఒక ఎత్తు, ఇవన్నీ కూడా చాలా రిస్క్ అనమాట. ఇటు ఇవన్నీ చూసుకుంటూ నేను ఇవన్నీ చేస్తూ ఉన్నాను కదా! ఇంకా నా వల్ల కావట్లేదు, నేను చెయ్యను అని చెప్పేసి పక్కన పెట్టేశారనమాట యూట్యూబు. అయితే నిజానికి మా వారు ప్రతి విషయంలో నాకు చాలా హెల్ప్ చేస్తారండి. అయితే యూట్యూబ్ విషయంలో మాత్రం కొంచెం నెగ్లెక్ట్ అనమాట. అంటే ఈ మధ్య కొంచెం సపోర్ట్ చేస్తున్నారులెండి. ఇంక అంతకుముందయితే అస్సలు లేదనమాట. నన్ను చాలా ఎంకరేజ్ చేస్తారు. "నువ్వు తియ్యి, నువ్వు నీకు నీ ఛానెల్‌కి స- ఖచ్చితంగా సక్సెస్ వస్తది. నువ్వు అస్సలు బాధపడకు." ఎప్పుడైనా నేను లో అయిన టైంలో కూడా అంటే వ్యూస్ రావట్లేదు అన్న టైంలో నాకు చాలా సపోర్ట్ ఇస్తారు. కానీ వీడియోస్ తీయడం మాత్రం చ- తీయలేరనమాట. అందులో నాకు నచ్చినట్టు పిల్లలు కానీ, మా వారు కానీ తీయలేరనమాట. ఇంకా అందుకని నేను డిసప్పాయింట్ అవుతూ ఉంటాను వీడియోస్ విషయంలో. ప్రతీదీ ట్రైపాడ్ హెల్ప్ తీసుకోవాలి అన్న ఫీలింగ్ అనమాట. ఇంకా అందుకనే ఆహ్, దానికి చిన్న చిన్నగా మాకు అప్పుడప్పుడు అనిపి- అయిపోతుంటాయనమాట గొడవలు. గొడవలంటే పెద్ద గొడవలు కాదు. మాటలే మాట్లాడుకుంటూ ఉంటామనమాట. కానీ నేను యూట్యూబ్ చేయడానికి మాత్రం నాకు చాలా సపోర్ట్ చేస్తారు. "నువ్వు ఖచ్చితంగా స్- నీ ఛానెల్ స- ఖచ్చితంగా సక్సెస్ అవుతది. ఆహ్, ఒక్కొక్కరి ఐదారు సంవత్సరాలు సక్సెస్ అయితాయి. నీది త్రీ ఇయర్స్ అవుతుంది కదా! ఖచ్చితంగా నీ ఛానెల్ సక్సెస్ అయితది చూడు. నీ కష్టానికి తగ్గ ఫలితం వస్తది. నువ్వు ఇంత కష్టపడుతున్నావు కదా! ఇంట్లో పనులు చేసుకుంటూ, ఇటు యూట్యూబ్ చేసుకుంటూ, అటు ఇన్- షాప్‌లో స్టిచ్చింగ్ చేసుకుంటూ నువ్వు చాలా కష్టపడుతున్నావు" అని చెప్పేసి నన్ను నా గురించి చాలా ఫీల్ అవుతారు. నువ్వు ఇంత కష్టపడుతున్నావు అని. అంత సపోర్ట్ చేస్తారనమాట నాకు.
ఆహ్, అంత సపోర్ట్ చేసేవాళ్ళు నిజంగా దొరకడం కూడా చాలా అదృష్టమని ఫీల్ అవ్వాలి. ఆహ్, నేను మాత్రం ఆహ్, అన్నిటికీ నేను చాలా హ్యాపీ అనమాట. అయితే ఈ చిన్న విషయం అనమాట. అందుకే నేను నిజానికి మా వారు వీడియోస్ తీయట్లేదు అని చెప్పేసి నేను ఆహ్, ఈ టెన్ డేస్ పెట్టకపోవడం కాదు కానీ, ఎందుకో తెలియదు వ్యూస్ రావట్లేదు కదా! ఇంకా కొంచెం హెల్త్ ఆహ్, చాలా డిస్టర్బ్‌గా ఉందండి. నేను చెప్పాను కదా! ఈ ఫైవ్ టు సిక్స్ మంత్స్ ఆహ్, కొంచెం ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువైపోయాయనమాట. అది ఇంకే విషయం అలా అని చెప్పలేను కానీ, ఇంకా ఈ డిస్టర్బెన్స్‌లో వ్యూస్ రాకపోయినా నేను ఈ వీడియోస్ పెట్టుకుంటూ ఇంత బాధపడాలా? ఎందుకులే కొన్ని రోజులు గ్యాప్ ఇద్దాం, కొంచెం రెస్ట్ తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నాను. మా వారు కూడా అదే అన్నారనమాట. ఎందుకులే ఇంత కష్టపడుతున్నావు, అస్సలు రెస్ట్ తీసుకోవట్లేదు. సండే కూడా ఈ మధ్య నువ్వు షాప్‌కి వెళ్తున్నావు. ఇంకా కొంచెం కొద్ది రోజులు రెస్ట్ ఇవ్వు. తర్వాత నువ్వు మళ్ళీ స్టార్ట్ చేసేవు. అప్పుడు మంచిగా హెల్ప్ చేద్దాం. నేను నేను కూడా హెల్ప్ చేస్తాను అని చెప్పేసి నాకు హామీ ఇచ్చారనమాట. సరే తను నాకు హెల్ప్ చేసినా చేయకపోయినా నాకంత సపోర్ట్ అయితే ఇస్తారులెండి. ఇంకా నేను అనుకున్నాను సరే కొంచెం రెస్ట్ తీసుకుందాము ఒక టెన్ డేస్ అట్లా ఫుల్ వీడియోస్‌కి కొంచెం గ్యాప్ ఇచ్చేసి అని చెప్పేసి ఇంకా నేనైతే కొంచెం రెస్ట్ తీసుకున్నాను. అయితే చాలామంది సిస్టర్స్ అయితే మనకి పర్సనల్‌గా కానీ, ఇంకా యూట్యూబ్‌లో కానీ, ఇన్‌స్టాలో అట్లా మెసేజ్‌లు అయితే చేస్తున్నారనమాట. అక్క ఫుల్ వీడియోస్ పెట్టండి అక్క, ఫుల్ వీడియోస్ మిస్ అవుతున్నాము అని చెప్పేసి. నిజానికి నేను చాలా మిస్ అవుతున్నానండి. మీరు కాదు. నేను చాలా మిస్ అవుతున్నాను మిమ్మల్ని. మీ అందరితోని మాట్లాడక చాలా అంటే చాలా మిస్ అవుతున్నాను. ఎట్లాంటి సిచ్యువేషన్‌లో ఉన్నా నేను ఫుల్ వీడియో ఖచ్చితంగా పెట్టేదాన్ని. అసలు చాలా అంటే చాలా మిస్ అయిపోయాను. ఇంకా ఎవరి వ్లాగ్స్ చూసినా, ఎవరి వీడియోస్ చూసినా కూడా ఛీ! నేను పెట్టలేకపోతున్నానన్న దిగులైతే చాలా ఉంది. ఇంక అందుకే ఆ దిగులు పక్కన పెట్టేసి వ్యూస్ వచ్చినా రాకపోయినా పర్లేదండి. మీకు నేను దగ్గరగా ఉన్న ఫీలింగ్ అయితే నాకు వస్తదనమాట. అందుకనే నేను వీడియోస్ అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను ఫుల్ వీడియోస్. ఇంకా నార్మల్‌గా అయితే షార్ట్ వీడియోలు పెడుతున్నాను కానీ నాకు సాటిస్ఫాక్షన్ లేదు. నేను ఇలా ఫుల్ వీడియోస్ పెట్టడమే నాకు చాలా సాటిస్ఫాక్షన్ అనమాట. అది ఇంకా అందుకనే మళ్ళీ ఎందుకులే నేను వీడియోస్ పెట్టక చాలా అంటే చాలా ఇంకా నేను వీడియోస్‌లో పె వీడియోస్ పెడితేనన్నా కొంచెం నా మైండ్ అనేది డైవర్ట్ అయ్యేది కానీ, ఇంక అసలు పెట్టకపోతే ఏదోలా ఉంటదనమాట. అండ్ దేవుడి దయ వల్ల మా ప్రాబ్లమ్స్ అయితే కొన్ని ఆహ్, సెటిల్ అయితాయి అనుకుంటున్నాను. ఈ మంత్‌లో అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇగ ఈ మంత్ తర్వాత నెక్స్ట్ మంత్ నుండి కొంచెం హ్యాపీ. ఆహ్, నెక్స్ట్ మంత్ కాకపోయినా జనవరి నుండి కొంచెం ఇంకా మా ఫ్యామిలీ అయినా, ఇంకా వేరే ఏదైనా కూడా నా మైండ్ అయినా కొంచెం ఫ్రెష్‌గా చేసేసుకొని, ఇంకా మంచి వ్లాగ్స్ అయితే చేద్దామని అనుకుంటున్నాను. ఆహ్, జనవరి నుండి అయితే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే ఖచ్చితంగా వస్తాయండి. ఆ లోపు కూడా నే వస్తాయి. ఇంకా జనవరి నుండి మంచిగా ప్లాన్ చేద్దామని అనుకుంటున్నాను.
అండ్ ఒక వన్ మంత్, టూ మంత్స్ అంతే. ఆహ్, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ క్లియర్ అయిపోయినాయి. ప్రాబ్లమ్స్ అంటే ఓ ఏదో నేను <tsk> అంటే బాధపడే అంత అయితే కాదు కానీ, కొంచెం బాధ అయితే ఉందిలెండి. అది ఇంకా ప్లస్ యూట్యూబ్‌లో కూడా ఎన్- ఎన్ని వీడియోస్ పెట్టినా, ఆహ్, ఎంత మంచి వ్లాగ్స్ పెట్టినా కూడా వ్యూస్ రాకపోయేసరికి ఇటు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఒకటి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఒకటి, ఇటు స్టిచ్చింగ్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ చూసుకుంటూ యూట్యూబ్‌లో ఇంత కష్టపడి చేస్తున్నాను కదా! వ్యూస్ రాకపోయేసరికి ఎవ్వరికైనా కొంచెం ఏదో ఒక టైంలో అయితే ఆహ్, దాని మీద విరక్తి అనేది కడిగిద్- కలిగిద్ది కదా! కానీ నాకు విరక్తి అనేది కలగలేదు కానీ కొంచెం రెస్ట్ ఇద్దామని అయితే అనుకున్నాననమాట. నాకు యూట్యూబ్‌లో వీడియోస్ పెట్టడం చాలా ఇష్టము. ఎవరేమనుకున్నా న- మనకు అవసరం లేదు. నాకు ఇష్టమైంది నేను చేయడమే నాకు ఇష్టం అనమాట. దానికి మా వారు సపోర్ట్ చేస్తారు. మా వారికి ఇష్టమే. ఇంకా నాకు ఎవరి గురించి అవసరం లేదు. ఎవరేదో అనుకుంటారని నేను అస్సలు ఎప్పుడు పట్టించుకోను. ఆహ్, అయితే ఒక విషయం ఏంటంటే ఆహ్, వీడియోస్ చూసే వరకే చూడాలి. అంతేగాని ఆ వీడియోస్ గురించి వచ్చి నా దగ్గర డిస్కషన్ పెడతారు కొంతమంది. అలాంటి వాళ్ళంటే అస్సలు నాకు నచ్చనే నచ్చదు. వీడియోస్ చూసారా? ఎంటర్‌టైన్‌మెంట్‌గా మీకు ఫీల్ అయ్యారా? అది అంతవరకే వదిలేయాలి. దాన్ని తీసుకొచ్చేసి మళ్ళీ ఈ వీడియోలో ఇది మాట్లాడావు కదా! ఈ వీడియోలో ఇది చేసావు కదా! అని డిస్కషన్ పెడతారు చూడండి కొంతమంది ఉంటారు అలాంటి పర్సన్స్. అలాంటి వాళ్ళంటే నాకు అస్సలు నచ్చదు. నాకు తెలిసిన వాళ్ళైనా తెలిసిన వాళ్ళే ముఖ్యంగా తెలియని వాళ్ళు ఎప్పుడూ కూడా అలా మాట్లాడరు. తెలిసిన వాళ్ళే అలా మాట్లాడే వాళ్ళు కొంచెం తగ్గించుకుంటే చాలా మంచిది. అది నా ఇష్టం. నా హస్బెండ్ ఇష్టం. నేను వీడియోస్ పెట్టడము. మేమిద్దరం హ్యాపీగా పెట్టుకున్నప్పుడు మీకేంటి అ- అభ్యంతరం అని నా ఫీలింగు. అది తెలిసిన వాళ్ళు కొంతమందికి చెప్తున్నాను నేను. ఆహ్, నాకు ఆన్‌లైన్‌లో అంటే మనకి ఈ సోషల్ మీడియాలో సపోర్ట్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ సపోర్ట్ ఉన్నంత వరకు నేను ఇలానే వీడియోస్ పెడుతూ ఉంటాను. అది వ్యూస్ వచ్చినా రాకపోయినా ఎప్పుడో ఒకసారి వస్తాయి పెడుతున్నప్పుడు ఖచ్చితంగా. కాబట్టి ఖచ్చితంగా నేను వీడియోస్ అనేది ఆపేదే లేదు. ఇంకా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మనం పట్టించుకోవద్దు. అండ్ కొత్తగా ఛానెల్ ఎవరైనా స్టార్ట్ చేయాలనుకున్నా కూడా పక్కన వాళ్ళ గురించో, రిలేటివ్స్ గురించో ఆలోచించి వెనకడుగు వేయొద్దు. ఎవరు మనకొచ్చి ఒక రూపాయి ఇచ్చేవాళ్ళు కాదు. ఒక ముద్ద అన్నం పెట్టేవాళ్ళు కాదు. మనల్ని మనం సపోర్ట్ చేసుకొని అంటే హస్బెండ్, వైఫ్ కరెక్ట్‌గా ఉంటే చాలు. మనం వీడియోస్ పెట్టుకోవచ్చు. కానీ వేరే వాళ్ళు ఏదో అంటున్నారని చెప్పేసి మనం వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. అండ్ మన వీడియోస్ మంచిగా ఉన్నప్పుడు, ఎంటర్‌టైన్‌మెంట్‌గా ఉన్నప్పుడు మనం బాధపడాల్సిన అవసరమే లేదు. వాళ్ళు కమెంట్ చేయడానికి మన వీడియోస్‌లో మంచి కంటెంటే ఉంది కదా! మనమేం వల్గర్ కంటెంట్ చేయట్లేదు కాబట్టి హ్యాపీ అనమాట. ఇలాంటి కంటెంట్ చేసినప్పుడు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. అండ్ నా ఫీలింగ్, నా సజెషన్ కూడా పెట్టాలనుకునే వాళ్ళు పెట్టేసుకోవచ్చు. చాలామంది లక్షల కోట్ల ఛానెల్స్ అయితే వస్తూ ఉన్నాయన్నమాట ఇప్పుడైతే.
ఓకే. ఇదంతా పక్కన పెడితే ఇంకా ఇదొచ్చేసి సాటర్‌డే వ్లా- వ్లాగ్ అని చెప్పాను కదా! మా వారైతే ఈరోజు కొంచెం ఎర్లీగా వచ్చారు. ఇంక నేను కూడా షాప్ దగ్గర నుండి ఈరోజు సెవెన్ థర్టీకే వచ్చేసాను. అంటే క్వార్టర్ టు ఎయిట్ వరకు అట్లా వచ్చేసాను. వచ్చేసి మా వారైతే ఇంకా ఈరోజు మిర్చి బజ్జీ ఏమైనా చేయవా చల్లగా ఉంది అన్నారనమాట. అందుకనే ఇంకా వెదర్ కూల్‌గా ఉన్నప్పుడు ఏదైనా వేడివేడిగా తినాలనిపిస్తది కదా! ఇంకా మా వారు, పిల్లలు మేమందరం మంచిగా ఇంకా ఇది కలిసైతే ఇలా అయితే ఇంకా మిర్చి బజ్జీ, ఎగ్ బోండా అంటే ఎగ్ బజ్జీ అండ్ ఒక కొన్నేమో ఒక రెండు మూడు ఉల్లిపాయల ఉల్లిపాయ పకోడీ ఇవన్నీ చేసేసుకున్నామనమాట. ఇంకా ఇవన్నీ ఎగ్ బజ్జీ అనమాట. మొత్తానికి చాలా రోజుల తర్వాత ఇవన్నీ చేసుకొని తింటున్నాము. ఈ మధ్యలో అసలు మీరు చూస్తే అంటే మీరు వ్లాగ్స్ కొన్ని చూ- అంటే నేను చేయలేదులెండి. ఆహ్, చాలా వరకు ఈ మధ్య నేనసలు ఫుడ్ ఐటెమ్స్ గానీ, ఏవి గాని సరిగ్గా చేయనే లేదండి. చెప్పాను కదా! అసలు హెల్త్ బాలేదు. అందులో మూడ్ ఆఫ్‌గా ఉన్నాననమాట. ప్రాబ్లమ్స్, ప్రాబ్లమ్స్ అనమాట. అందరికీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటాయి. నాకు ఒక రకమైన ప్రాబ్లమ్స్ అనమాట. హెల్త్ ప్రాబ్లమ్స్, హెడ్‌ఏక్ మెయిన్‌గా. అది ఇంక నేను చెప్పాను కదా! జనవరి వరకి నా హెల్త్‌ను నేను కొంచెం కవర్ చేసుకొని, జనవరి నుండి మంచిగా హ్యాపీగా నా ఫ్యామిలీతోని వీడియోస్ తీయాలని నా కోరిక. చూద్దాం మరి ఎలా ఉంటదో ఏంటో. అండ్ ఆ వీడియోస్ అయితే వస్తాయండి. తప్పకుండా చూస్తూ ఉండండి. ఇంతకు ముందు కంటే కూడా ఇంకొంచెం బాగా సపోర్ట్ చేసి నన్ను కొంచెం ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. అండ్ టైం అయితే చాలా లేట్ అయిపోయింది. నైట్ టెన్ అవుతుంది సాటర్‌డే రోజు. ఇంకా చలిగా ఉంది ఫుల్‌గా. నాకు అందుకే స్వెటర్ అయితే ఇలా వేసేసుకున్నాను నేనైతే చల్లగా ఉంది. ఇంకా వేడి వేడిగా టీ అయితే తాగుతున్నాను ఆ టైంకి. అసలైతే పాలు తాగాలి నైట్ టైంలో కానీ టీ తాగుతున్నాను. ఎందుకంటే ఇంకా ఏదోలా ఉంది. అందుకని టీ తాగితే కొంచెం హ్యాపీగా ఉంటదనమాట. మొత్తానికి సాటర్‌డే రోజు నుండైతే ఇంక మళ్ళీ వ్లాగ్స్ అయితే స్టార్ట్ చేశానండి. తప్పకుండా మన ఆహ్, వ్లాగ్స్ అయితే చూడండి. ఎలా ఉన్నాయనేది కమెంట్ చేయండి. ఇంకా మన వ్లాగ్స్‌లో ఏమైనా చేంజెస్ చేయాలా అనేది మీరు నాకు సజెషన్స్ అయితే ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్. బాయ్ మరి అందరికీ.